సుందరం, సుధాకర్, నిషి, వైజయంతిని కిడ్నాప్ చేసి యువరాజ్ కారులో తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే జేడీకేడి ఇద్దరు కూడా వాళ్ళ కారుకి అడ్డుగా వచ్చేసి రివాల్వర్ని గురిపెడుతూ మర్యాదగా కారు దిగండి అని అరుస్తూ ఉంటారు. అందులో నుండి యువరాజ్ కారులో నుండి దిగుతాడనుకుంటే సుందరం, సుధాకర్ ఫ్యామిలీ మాత్రమే కారులో నుంచి దిగడంతో అదేంటి మీరు మాత్రమే ఉన్నారేంటి అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇతను సుధాకర్ నా ఫ్రెండ్, ఇతన్ని ఏమీ చేయకండి అని సుందరం వేడుకుంటూ ఉంటాడు. మీతో పాటు ఇంకెవరూ రాలేదా అని జేడీ షాకింగ్గా అడుగుతూ ఉంటే ఒక బ్లాక్ హెల్మెట్ పెట్టుకున్న అతను మాతో పాటి వచ్చాడు. డ్రైవర్ని చంపేసి మమ్మల్ని కారులో కొంత దూరం తీసుకువెళ్లారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతను మమ్మల్ని వదిలేశాడు, వెళ్ళిపోమని చెప్పాడు. ఇదిగో మేము ఇలా వస్తున్నాము అని సుందరం చెప్తాడు. అవునా, ఇంకేం పర్వాలేదు కదా, మీరంతా బాగానే ఉన్నారు కదా అని జేడీకేడీ చెప్తారు. మేమంతా బాగానే ఉన్నాము, ఆడిటోరియంకి వెళ్ళాలి కదా, పదండి వెళ్దాం అని అందరూ బయలుదేరి వస్తారు. అదేంటి జేడి, మీనన్ అంత తేలిగ్గా సుందరాన్ని వదిలేశాడంటే నాకు ఎక్కడో డౌట్ కొడుతోంది అని కేదార్ అంటే అవునని దాత్రి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆడిటోరియం దగ్గరికి వచ్చిన తర్వాత కౌశికి అందరితో మాట్లాడుతూ ఉంటే సుందరం ఆడిటోరియం స్టేజ్ మీద కూర్చొని ఉంటాడు. కౌశికి ఎలా వీడియో తీసుకోవాలి అని అక్కడ ఉన్న వాళ్ళ టీంకి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే సుందరాన్ని గమనించిన జేడి ప్రొఫెసర్ ఎందుకో భయపడుతున్నాడు అంటే మీనన్ ఏదో ప్లాన్ చేశాడు అని జేడి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత యువరాజ్ మీనన్ ఇద్దరు ఒకే కారులో వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఆ ప్రొఫెసర్ భయంతో చచ్చిపోతున్నాడు కాబట్టి సరిగ్గా మనం చెప్పినట్లే చేస్తాడు. జేడి, ఈసారి నేనేం చేయబోతున్నాను అన్నది నీ ఊహకు కూడా అందదు అని మీనన్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే అవును బై, మనం అనుకున్నదే జరుగుతుంది, ఖచ్చితంగా ఆ ప్రొఫెసర్ మనం చెప్పిందే చేస్తాడు అని యువరాజ్ కూడా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు. మరి జేడి ఎలా కనిపెట్టి కాపాడుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.